ఇదిగోండి పుచ్చకాయ తెచ్చారు.
ఆ,
ఈ ఎండగా ఉంది కానీ బాగా, అందుకోసం పుచ్చకాయ తెచ్చుకొని ఇప్పుడు చక్కగా కోసుకొని తింటామండి.
ఉమ్, ఆ, ఆ.
చల్లగా ఉంటుంది కడుపులో.
ఫ్రిడ్జ్లో పెట్టావా?
ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఉమ్. నూట ముప్పై తీసుకున్నారు ఈ పుచ్చకాయ.
అవునా,
ఇక్కడ పెద్ద ఉంటుంది, రెగ్యులర్గా అక్కడే తెస్తాను. మంచిగానే ఇస్తుంది, మంచి కాయలు ఇస్తుంది, రేటు కూడా కొంచెం చూసి ఇస్తుంది.
బాగుంది కాయ కూడా.
ఆ, వేరే చోట అయితే రెండు వందలు చెబుతారు ఇది. ఆ, బాగా చూసి ఇస్తుందిలే పాపం, పెద్ద ఆవిడే. ఎండాకాలం ఇయ్యే తినాలి.
ఎండాకాలం మంచిది పుచ్చకాయ జ్యూసులు, మజ్జిగ,
మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అవి తాగాలి.
కొబ్బరి నీళ్ళు అయ్యే ఈ టీలు అవి తాగబుద్ది కాదు.
ఎలా ఉంది?
తీయగా బాగుందండి.
ఉమ్. ఆయిల్ ఫుడ్ కన్నా ఏ బెటర్. కడుపులో ఎత్తుగా ఉంటుంది, సలవ చేసిద్ది, వడదెబ్బ తగలదు ఇలాంటివి తింటే.
కోసాను.
ఉమ్. బాగున్నాయి తీగను, నేను కూడా తిన్నాను.
దాంట్లో గుడ్డోడు వచ్చాడు కదా, అవన్నీ తీసేసాడు.
ఆ. ఆ, సర్దు మరి.
ఆ రాళ్ళు గుడ్డాడు ఆడుకున్నాడు.
ఉమ్, ఏ రాళ్ళు? ఏ రాళ్ళు?
అయ్యే ఇందులో వాసన వేస్తాయి కదా, రంగు రంగు రాళ్ళు.
ఎవరు, శిరీష కొడుకా? ఉహు, ఆ. చిన్నపిల్లడిగా తెలివిగా తీసేస్తాడు. ఆరిని ఆ బట్టలు, ఆరిన బట్టలు తీస్తున్నాయండి.
రాళ్ళు.
హాయ్ అండి, నేను సాయంత్రం చేసుకున్న పనులు చేసి చూపిస్తున్నాను.
ఉమ్. ఉమ్.
బట్టలు ఆరిపోయినాయండి, బట్టలు మడతేస్తున్నాను.
ఉమ్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలా?
కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, చేయకుండా చూస్తున్నారు చాలామంది.
ఉమ్. చేస్తే మాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. లైక్ కూడా చేయండి.
ఇడ్లీ పప్పు రెండు రెండు గ్లాసులు రవ్వ ఉందని గ్లాస్ పప్పు వేసాను, ఎక్కువ వేయలేదు
ఉమ్. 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 ఇడ్లీ రవ్వ.
ఇడ్లీకి.
ఉమ్. పిండి.
మెత్తగా నలిగింది.
ఉమ్.
రవ్వ.
రవ్వ కలిపేస్తాను.
ఉమ్. అయిపోయిందా రవ్వ కలపడం?
కలిపేస్తాను.
ఈ రాగి బిందె తోముతున్నావా?
రాగిపిండి పీతాంబరం వేసి తోముతున్నా.
ఉమ్. ఆ.
పీతాంబరం వేస్తే తెల్లగా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు ఇలా ఉంది కదా ఈ కలరు, తెల్లగా వచ్చింది అనమాట.
ఉమ్. ఓకే. ఒక రోజు అంత ఉంచుతావా వాటరు రాగి బిందెలో?
రోజు నుంచి ఫిల్టర్లో పోస్తా. అట్లా తాగితే మంచిది అంటున్నారుగా, అందుకని అలా తాగుతాం.
ఒక రోజు. ఆహా, ఆ. అదేలే, రాగి బిందెలో ఇప్పుడు పోస్తామండి సాయంత్రం పంపు వస్తుంది పట్టుకొని, మళ్ళీ దాన్నే ఫిల్టర్లో పోసేస్తాం రేపు పొద్దున. పోసి అవి మేము బాటిల్లో పట్టుకొని తాగుతాం. ఏ మంచిది అంటున్నారు కదా పెద్దవాళ్ళు, అందుకని మేము అది పాటిస్తున్నామండి.
పీతాంబరం ఏంటంటే ఎంత నల్లగున్నా తొందరగా తెల్లగా వచ్చింది.
ఉమ్. ఆహా.
నీటు
ఆ.
తోమేశాను.
ఆహా. బాగుంది, నీట్గా తోమారు. ఉమ్. ఆ?
మంచినీళ్ళు పడతాను.
ఆ. ఏం తీసుకురాను?
నూడిల్స్ తీసుకురా ఈరోజు,
ఏ మామూలు వెజ్జా లేకపోతే ఎగ్గా?
ఎగ్గే తీసుకురా.
ఎగ్ తీసుకురానా? సరే, నేను వెళ్ళి తీసుకుని వస్తాను.
నూడిల్స్ తెచ్చాను చూడు ఎలా ఉన్నాయో.
ఆ నూడిల్స్ తెచ్చావు, బా వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది.
ప్యాకెట్ కాలిపోతుందా?
ఆ, కాలిపోతుంది,
ఇప్పుడే వేసారు ఫస్ట్ మనకే స్టార్టింగ్. జాగ్రత్త కాలిద్ది.
వేడిగా ఉంది, బాగా పట్టుకోలేకపోతుంది,
నీకు పెద్ద ప్లేట్ పెట్టాను అందుకే.
జారిపోయిందిలే.
కాదు పెద్ద ప్లేటు ఇది పెట్టింది అందుకే నేను. అందులో వేసుకుని అటు అడ్జస్ట్ చేసుకొని తినాలి.
నీకు ఇంతలో పెద్ద ప్లేట్.
తిని చెప్పి ఎలా ఉన్నాయో. ఎగ్ నూడిల్స్ తెచ్చా.
ఆ, బాగుంది.
చికెను చికెన్ ఎందుకంటే తినకూడదు ఎండకి, ఒక్కోసారి అవి మంచి పాడైపోయినాయి అనుకో ముక్కలు.
అవునులే, ఎండాకాలం ఎండాకాలం ఎక్కువ తినకూడదు కానీ ఎప్పుడైనా తినచ్చు.
అదే ఎప్పుడన్నా ఒకసారి ఎలా ఉందో చెప్తే నేను కూడా తింటాను కొంచెం.
కాలిపోతుంది.
సరే నాకు జాగ్రత్త నోరు గాలి.
బాగుంది,
రెగ్యులర్గా అక్కడే తెస్తా, బాగా చేస్తారు ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, చక్కగా బాగా చేస్తారు.
చాలా బాగుంది. బాగుంది. ఎక్కడ తెచ్చావు?
ఇదే ఇక్కడ కొత్త వంతెన సెంటర్లో ఉంటాయి, బాగుంటాయి.
బాగుంది, టేస్ట్ ఉంది బాగా.
అన్న రెగ్యులర్గా చేస్తాడు, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తారు, చాలా బాగుంటుంది అక్కడ, నీట్గా చేస్తారు.
ఆ, బాగుంది.
బాగుందిగా.
ఆ.
ఓకే.